ఈ నెల 25న మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదు. కాబట్టి ఈ రెండు వస్తువులను మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే చాలండి, వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుందన్నమాట. ఈ వస్తువుల వల్ల ఏంటంటే గనక అదృష్టం పడుతుందని చెప్పొచ్చు. కావున ఈ అమావాస్య రోజు మర్చిపోకుండా వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. ఏ వస్తువులను తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు రేపు వచ్చే అమావాస్య బుధవారంతో కలిసి వస్తుంది. అత్యంత శక్తివంతమైనదని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. అమావాస్య రోజున ఎవరైతే ఇంటికండి, ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, అంటే మీరు అనుకోవచ్చు ప్రతిసారి కూడా చెప్తారు కదా, ప్రతిసారి కూడా అంటే తెచ్చుకోవాలంటే గనక తెచ్చుకోవాలండి. వస్తువుల వల్ల అదృష్టం పడుతుంది, లక్ష్మీ కటాక్షం మనకు అంటే కలుగుతుంది. వస్తువుల వల్ల ఏంటంటే గనక మనకు మంచి జరుగుతుందన్నమాట. దురదృష్టం అనేది తొలగిపోవటానికి, అదృష్టం అనేది పట్టడానికి వస్తువుల వల్ల కూడా ఒక కారణం ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వస్తువులని తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే ఈ వస్తువులు మనకు మేలుని చేకూరుస్తాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మన జీవితాన్ని మారుస్తాయి అని చెప్పొచ్చండి. అందుబాటులో ఉండే వస్తువులు కాబట్టి ఈజీగా మనం తెచ్చేసుకోవచ్చు. అందుకే మీరు అమావాస్య కదా కాబట్టి కొన్ని నియమాలను ఆచరించుకుంటూ వస్తువులను తెచ్చుకోండి. అమావాస్య అంటే కొంతమంది భయపడిపోతూ ఉంటారు, కానీ అలా భయపడకండి. అమావాస్య మనకు మంచి చేయడానికే వస్తూ ఉంటుంది, చెడును తీసేయడానికి వస్తుంది. అమావాస్య రోజు వాస్తవానికి చెప్పాలంటే భూమిపైన ఎన్నో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి నల్లటి వస్త్రాలు, బ్లూ కలర్లో ఉండే బట్టలు, గ్రే కలర్లో ఉండే బట్టలు ధరించకూడదని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక అమావాస్య రోజు దూర ప్రయాణాలు కూడా చేయకూడదు. ఒకవేళ చేయాల్సి వస్తే ఒక నిమ్మకాయని దగ్గర పెట్టుకుని ప్రయాణం చేస్తే మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు, ప్రయాణం అనేది సాఫీగా సాగుతుంది. నాన్ వెజ్ని తినకూడదు. ఖచ్చితంగా ఇంటిల్లి పాది కూడా, అంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా, పిల్లలు పెద్దలందరూ కూడా తలస్నానం చేస్తే మంచిదనమాట. ఎందుకంటే మనకుండే అంటే దరిద్రం అండి, మనకు ఏంటంటే కనుక దరిద్రం పట్టి పీడిస్తుంది కదా, ఆ దరిద్రం నుంచి మనం బయటపడగలుగుతాం. జన్మల దరిద్రాలను పోగొట్టుకోవాలంటే అమావాస్య రోజున రెండు పూటల స్నానం చేస్తే మంచిది. అమావాస్య రోజున ఏంటంటే కనుక పసుపు, రాళ్ళుప్పు, అలానే కాకుండా వేపాకు, ఈ మూడిట్లలో ఏదో ఒకటి నీటిలో కలుపుకొని స్నానం చేస్తే కూడా మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి, దోషాలు కూడా ఆ నీటి ద్వారా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా స్నానం అనేది చెయ్యండి. ఇలా స్నానం చేసేసి ఇంట్లో దీపారాధన చేసుకుని ఆ తర్వాత ఏంటంటేనండి ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుందన్నమాట. ముఖ్యంగా మనం తెచ్చుకోవలసిన వస్తువుల్లో ఏంటంటే కనుక మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్, ఇలా ఏంటంటే కనుక ఇలా మనము రకరకాలుగా పిలుస్తూ ఉంటాం కదా. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఉప్పు అనేది ఏంటంటే కనుకనండి అత్యంత పవిత్రమైనది. కాబట్టి ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. ఎవరికైతే ఇంట్లో లక్ష్మీదేవి అంటే ప్రవేశించటం లేదు, ఆ తల్లి యొక్క కృపా కటాక్షాలే లేవు, మేము చాలా ఇబ్బందులు పడిపోతున్నాం, మాకు దైవానుగ్రహం లేదని బాధపడేవారు మీరేంటంటే కనుక ఒక 10 రూపాయలు ఖర్చు చేసి మీ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ ఉప్పు నుండి ఒక బౌల్లో పోసేసి అందులో ఏంటంటే కనుక ఆ ఉప్పులో మనం బౌల్లో పోసేసుకుని స్టీల్ అయినా ఏదైనా పర్వాలేదు, పోసిన తర్వాత అందులో 11 రూపాయలు లేదా 21 రూపాయలు పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకుంటే ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. లక్ష్మీదేవి మన ఇల్లు అంటే వదిలి వెళ్ళిపోదనమాట, మన ఇంట్లోనే ఉండిపోతుంది. కాబట్టి రాళ్ళ ఉప్పుని తెచ్చుకుని కాసేపు పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత వంటల్లో వాడుకోండి. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా ఉప్పుని తెచ్చుకున్న తర్వాత వాటితో అనేక రకాల పరిహారాలు కూడా చేయొచ్చు. మీరు చెయ్యలేరనుకునే వాళ్ళు కనీసం ఉప్పుని తెచ్చి ఉప్పు ప్యాకెట్ని పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు పెడితే సరిపోతుంది, ఆ తల్లి సంతోషిస్తుంది అనమాట. ఉప్పు కూడా ఏంటంటే కనుక సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి అక్కడ నుంచి ఉప్పుని తెచ్చుకుంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం జరుగుతుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంకొక వస్తువు అంటే మనం ఇందులో 4 చెప్పుకున్నప్పుడు కూడా మీరు రెండే తెచ్చుకోండి, ఎక్కువగా ఏం తెచ్చుకోకండి, ఎక్కువగా తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఉప్పు ఎలాగైతే తెచ్చుకుంటామో దానితో పాటు ఈ వస్తువుని కూడా తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే మీకు నచ్చిన వస్తువులండి, బలవంతంగా ఇవే తెచ్చుకోండి, ఇలాగే తెచ్చుకోవాలి, అలాగే చేసుకోవాలని రూల్ ఏమీ లేదు. మీకు నచ్చిందనమాట, మీకు ఏదైతే అంటే అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే వస్తువులు తెచ్చుకుంటారు, మన స్తోమతకు మించి మనం తెచ్చుకోమంటే తెచ్చుకోరు కదా. అలా ఏంటంటే కనుక మీ స్తోమతకు తగ్గట్టుగా మీరేంటంటే కనుక ఇలా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. 2 కానీ 3 కానీ మీకు నచ్చినవి ఎన్నైనా సరే తెచ్చుకోవచ్చు. లేదంటే కనుక కనీసం మీరు రెండైనా సరే తెచ్చుకోవాలండి. అలా 2 వస్తువులు తెచ్చుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ప్రతి అమావాస్య కూడా అండి ఈ వస్తువులనే కాదు, ఇంకా మనకు నచ్చిన వస్తువులు కూడా మనం తెచ్చుకోవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక కర్పూరం అండి. కర్పూరం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. కర్పూరం అందరికీ తెలిసే ఉంటుంది. పచ్చ కర్పూరం కానీ మనము ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఒకవేళ పచ్చ కర్పూరం తెచ్చుకోలేమండి అనుకుంటే నార్మల్గా ఒక కర్పూర బిళ్ళ ప్యాకెట్ని, అంటే కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, వాటిని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఒక 4 కర్పూర బిళ్ళలు తీసుకోండి. అంటే ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత అందులో నుంచి 4 తీసుకుని ఆ 4ని చేతితో మెదిపేసి పూజ గదిలో దేవుడి పటాల దగ్గర చల్లండి. అలానే కాకుండా బీరువాలో కూడా చల్లుకోండి. 4 చాలా ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా చేతితో మెదిపితే మనకేంటంటే పౌడర్ వస్తుంది కదా, విభూది లాగొస్తుంది. అదంతా కూడా పటాల దగ్గర మన బీరువా దగ్గర చల్లుకుంటే ఏమవుతుందంటే గనక మన దగ్గర ఉండే జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటంతో పాటు మన ఇంట్లోకి మంచి చేకూరుస్తుంది, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక బీరువాలో పెడుతున్నాం కాబట్టి, పొడిని చల్లుతున్నాం కాబట్టి బీరువా ఎప్పుడు కూడా ఏంటంటే గనక ధనంతో నిండిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి మీరేంటంటే గనకనండి ఇలా బీరువాలో అలానే పూజ గదిలో చల్లండి. అంటే మిగతా కర్పూర బిళ్ళలు అంటే పూజ కోసము హారతి కోసం మీరు ఇంకా ఉంచేసుకోవచ్చు, ఏం పర్వాలేదనమాట. అలా పెట్టుకోవడం వల్ల కూడా మంచి ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతాం. ఇంకా ఈ విధంగా ఏంటంటే కనుక కర్పూరము, రాళ్ళ ఉప్పు మీకు నచ్చింది మీరు తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మూడో వస్తువు అండి. మూడో వస్తువు ఏంటంటే కనుక తెచ్చుకున్నా పర్వాలేదు, తెచ్చుకోకపోయినా పర్వాలేదు, తెచ్చుకుంటే మంచి ప్రయోజనం, తెచ్చుకోకపోతే నష్టం అంతే. బెల్లం అండి. బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనమాట. మనం ఏంటంటే కనుక దీపం పెడతాం కదా, పెట్టిన తర్వాత చిటికెడు చిటికెడు బెల్లాన్ని వేసేసి చక్కగా గట్టిగా సంకల్పం చెప్పుకుంటే కోరిక తీరిపోతుంది. అలానే కాకుండా బెల్లం ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం చిన్న చిన్న పరిహారాలకు ఏంటంటే ఆ బెల్లాన్ని ఉపయోగించుకున్న మన సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. బెల్లం తెచ్చుకున్న తర్వాత ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ అందులో నుంచి చిన్న ముక్కను తీసి నైవేద్యంగా లక్ష్మీదేవికి సమర్పిస్తే ఆ తల్లి సంతోషించి వరాల జల్లుని కురిపిస్తుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట.
అందుకే మీరు బెల్లాన్ని ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఇంటికి తెచ్చుకొని మీరు ఏంటంటే బెల్లం బియ్య పిండి కలిపి ఆవుకు పెట్టవచ్చు. బెల్లం బొబ్బర్లు ఇలా అంటే ఏదైనా సరేనండి, ఇంకా ఆవుకు పెట్టుకోవచ్చు అనమాట. అందులో ఖచ్చితంగా బెల్లం ఉండేలాగా చేసుకుని ఆవుకు పెడితే మీరు కోరిన కోరిక ఏంటంటే కనుక 48 గంటల్లో తీరిపోతుందనమాట. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించండి. ఇలా బెల్లాన్ని కూడా ఇంటికి తెచ్చుకోవటం వల్ల అయితే మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇక ఇలా బెల్లంతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక మీరండి పంచదారను కూడా తెచ్చుకోవచ్చు. బెల్లం మేము అంటే మా ఇంట్లో ఉంది, మేము పెద్దగా వాడమండి అనుకునేవారు పంచదారను తెచ్చుకున్న ఏంటంటే కొంచెం పంచదారను తీసేసి లక్ష్మీదేవికి నివేదన చెయ్యొచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి యాలక్కాయలు. యాలక్కాయలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. అమావాస్య అంటే అమ్మవారికి అంకితం చేయబడేది కాబట్టి యాలకులను ఇంటికి తెచ్చుకోండి. కనీసం 5 యాలకులు అండి, చిన్న ప్యాకెట్ అండి, 10 రూపాయలు 20 రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది కదా, అది ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న యాలకులను ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, మీరు అంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకోవాలన్నమాట. యాలకులను పెట్టి పూజించుకున్న అనంతరం ఏంటంటే ఆ యాలకులను తీసేసి బీరువాలో పెట్టుకోండి, లేదంటే మీతో పాటు ఉంచేసుకోండి. మీరు ఎలా చేసినా మీకైతే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. యాలకులు అత్యంత శక్తివంతమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టము, ఆ తల్లి రూపంగా కూడా భావించబడతాయి. కాబట్టి 21 యాలకులను తీసేసుకుని దండలాగా గుచ్చేసి మాలను కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. అమ్మవారికి ఏ విధంగా సమర్పించిన తర్వాత దాన్ని తీసి వ్యాపారం చేసే చోట్ల పెట్టుకున్న, బీరువాలో దాచుకున్న మనకు ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. కాబట్టి యాలకులు తెచ్చుకొని చిన్న పరిహారం చేసుకోండి, సరిపోతుందనమాట. ఆ తర్వాత లవంగాలండి. లవంగాలు ఏంటంటే కనుక మనము అంటే చిన్న ప్యాకెట్ తెచ్చుకోవాలన్నమాట. లవంగాలు ఇంటికి తెచ్చుకున్న తర్వాత అందులో ఒక పువ్వు ఉండే లవంగాన్ని చూసి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఏంటంటే కనుక ఆ లవంగాలనండి అంటే చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ ఒక్క లవంగాన్ని మనం దీపంలో వేసేసి దీపం వెలిగించుకోవాలి. అంటే వెలిగే దీపంలోనే లవంగాన్ని వేయాలి, కానీ పువ్వు ఉండాలన్నమాట. అలా వేసేసి గట్టిగా సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఇంట్లో జరిగే కొన్ని అనార్థాలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు భరించలేకపోతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, ఏం చెయ్యాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా అండి మీరు యాలకులు కానీ లవంగాలు కానీ తెచ్చుకోండి. ఏది తెచ్చుకున్నా లక్ష్మీ కటాక్షం అయితే ఖచ్చితంగా కలగటం ఖాయమని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు ఆవు బొమ్మని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. మన ఇంట్లో ఇప్పటి వరకు ఆవు బొమ్మ లేదు, తెచ్చుకోవాలనుకుంటున్నాం అనుకునేవారు ఆవు బొమ్మ కానీ ఏనుగు బొమ్మను కానీ ఇంటికి తెచ్చుకోండి. ఏనుగు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే మనకు గజకేసరి యోగం పడుతుంది, లక్ష్మీ కటాక్షం తప్పక మనకు సిద్ధిస్తుంది. ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే అంటే 33 కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. తెచ్చుకోకానే సరిపోదండి, వాటిని పూజ గదిలో పెట్టి చక్కగా పూజించుకోవాలి. లేకపోతే ఏంటంటే కనుక మనకు పెద్దగా ఫలితం అనేది రాదనమాట. పూజ గదిలో పెట్టి పూజించుకోవటం వల్ల మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఇలా మీరు అంటే ఏనుగు బొమ్మ కానీ ఆవు బొమ్మని కానీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకొని ఇలా పూజ గదిలో పెట్టి పూజించుకుంటే సరిపోతుందన్నమాట. ఏ వస్తువులైనా పర్వాలేదండి, రెండింటిని తెచ్చుకోండి. తెచ్చుకొని వాటిని పూజ గదిలో పెట్టుకోండి. తిదివార నక్షత్రం బాగున్నప్పుడు ఇలా తెచ్చేసుకుని పూజించుకోవటం వల్ల అయితే తప్పకుండా దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట అండి. కాబట్టి మీకుండే అంటే సమస్యలన్నీ కూడా పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టాలంటే ఈ పరిహారం అనేది అంటే ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం అంటే చెయ్యండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరికి ధన సమస్య ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఎక్కువగా డబ్బు సమస్య ఉంటుంది, కొంతమందికి ఏంటంటే తక్కువగా అంటే డబ్బు సమస్య ఉంటూ ఉంటుంది. కానీ కొన్ని వేర్లు ఏంటంటే కనుక రండి మన జీవితాన్ని మార్చేస్తాయి. మనని పేదరికాన్ని నుంచి తీసేసి ధనవంతుడిగా అంటే మార్చడానికి కూడా కొన్ని మొక్కలు అంటే ఉపయోగపడతాయి. నల్ల ఉమ్మెత్త చెప్పాలంటే గనక చాలా శక్తివంతమైనదండి, చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. చాలా దగ్గర మనకి ఏంటంటే నల్ల ఉమ్మెత్త కనిపిస్తూ ఉంటుంది, మన పల్లెల్లో మనం చూస్తూ ఉంటాము. అంటే నల్ల ఉమ్మెత్త తెల్ల ఉమ్మెత్త రెండు ఉంటాయి, కానీ నల్ల ఉమ్మెత్త ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ఫుల్ అని చెప్పొచ్చు. అందుకే మీ ఇంటి దగ్గరలో కానీ లేదంటే కనుక మనకు ఇలా పొలాల్లో కానీ ఇలా గట్ల దగ్గర ఏంటంటే మనకు నల్ల ఉమ్మెత్త అనేది కనిపిస్తూ ఉంటుంది. మనం ఏంటంటే పిచ్చి మొక్క దీనివల్ల ఏం కాదనుకుంటూ ఉంటాం, కానీ నల్ల ఉమ్మెత్త ఆకుకి ఏంటంటే కనుకనండి ఆవాల నూనెని రాసి మనం చక్కగండి ఏంటంటే కీళ్ళ నొప్పులకు వాడుతూ ఉంటారు. నల్ల ఉమ్మెత్త ఏంటంటే కనుక ఇరిగిన ఎముకలని కూడా ఏంటంటే కనుక అతికించడానికి ఆ రసాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఆయుర్వేద పరంగా కూడా ఉపయోగిస్తారని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. ఆరోగ్యానికి మంచి మేలును చేకూరుతుంది. పక్షవాతం వచ్చిన వ్యక్తికి ఏంటంటే కనుక నువ్వుల నూనెని ఆకు మీద రాసేసి ఆ ఆకును ఏంటంటే అప్లై చేయటం వల్ల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఏంటంటే కనుక పక్షవాతం నుంచి బయటపడగలుగుతారని మనకు ఇలా ఆయుర్వేదంలో చెప్పబడుతుంది. ఇక అలానే కాకుండా చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. కాబట్టి నల్ల ఉమ్మెత్త ఏంటంటే అతీత శక్తివంతమైనదనమాట. దాని గురించి చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలిసినా కానీ చేసుకునేంత సమయం ఉండదు కాబట్టి కొన్ని పరిహారాలు చెయ్యరు. కావున మీరేం చేయండి అంటే కనుక అమావాస్య రోజున మర్చిపోకుండా నల్ల ఉమ్మెత్త అందరికీ దొరుకుతూ ఉంటుంది కాబట్టి నల్ల ఉమ్మెత్త చెట్టు దగ్గరికి వెళ్ళండి. అంటే దీనికి సమయం లేదు చూడండి, కానీ స్నానం చేసి మాత్రం చేసుకుంటే మంచిదని ఇక్కడ శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి స్నానం చేసేసి ఇంకా తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఒక చెంబెడి నీళ్లను తీసుకోండి. లేదంటే నార్మల్గా ఒక బాటిల్లోనైనా సరే నీటిని తీసుకోండి. అలా తీసుకొని మీరు నల్ల ఉమ్మెత్త దగ్గరికి మాత్రమే వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత మీరు తీసుకెళ్లిన నీళ్ళు ఏంటంటే కనుక నల్ల ఉమ్మెత్త చెట్టుకు సమర్పించండి. అలా సమర్పించేసిన తర్వాత ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. అంటే అవసరం కోసం తీసుకెళ్తున్నాం కాబట్టి మాకు మంచి జరగాలి, ఖచ్చితంగా మేము అనుకున్నది అంటే జరిగేలాగా చూడు ప్రకృతి మాత అనేసి సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఒక సైడ్ నుంచి కొంచెం మనం నీళ్లు పోస్తాం కాబట్టి మట్టి పచ్చిగా అయిపోతుంది కదా. అలా అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, వేర్లను స్వీకరించుకోండి. మరీ మీరు ఏంటంటే కనుక వేర్లు కావాలని చెట్టును మొత్తం డ్యామేజ్ చేయకుండా కొంచెం ఒక సైడ్ నుంచి ఏంటంటే మట్టిని తీసి వేర్లను తీసుకోండి. ఒక 2-3 వేర్లైనా సరే చాలండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ వేర్లను కింద పెడితే ఏంటంటే వాటి పవర్ అనేది దిగిపోతుంది. ఎందుకంటే కింద పెట్టిన తర్వాత వాటికి ఉండే కొంచెం అంటే శక్తి అనేది తగ్గిపోతుంది అనమాట. దానివల్ల మనకి ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి మీరేం చేయండి అంటే ఇలా నల్ల ఉమ్మెత్తని స్వీకరించిన తర్వాత ఒక ఆకు మీద పెట్టుకోండి. మట్టి మొత్తం దులిపేయండి. అక్కడికక్కడే దులిపేసిన తర్వాత మీరు ఆకు మీద పెట్టుకొని ఇంటికి తీసుకొచ్చుకోండి. ఇలా తీసుకొచ్చుకున్న ఈ యొక్క అంటే నల్ల ఉమ్మెత్త వేర్లు ఉన్నాయి కదా, ఇవి చాలా వరకు కూడా అండి చాలా మందికి తెలియని అంటే పరిహారం అండి, తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారము. నిజానికి చెప్పాలంటే గనక ఈ వేర్లు ఏంటంటే గనక నాలుగు వైపుల నుంచి కూడా అండి ధనాన్ని ఆకర్షిస్తాయి, ఆగిపోయిన సంపాదన పెంచుతాయి. అలానే కాకుండా జీవితంలో కొన్ని కొన్నిసార్లు డబ్బు లేక నరకం చూస్తూ ఉంటాము. ఎలాగైనా సరే డబ్బుని సంపాదించాలని సంకల్పాలు చెప్పుకున్నప్పుడు కూడా ధనం అనేది రాదు కదా. అలాంటి వాళ్ళు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఈ రోజు ముఖ్యంగా అంటే ఈ యొక్క 25వ తేదీ అమావాస్య మనకు ఏర్పడుతుంది కదా, ఇది కొంచెం పవర్ఫుల్ అండి.
అంటే ప్రతి నెల మనకు అమావాస్య వస్తుంది, రాదని కాదు. ఒక్కొక్క అమావాస్య ఒక్కొక్క శక్తితో కూడి వస్తుంది కాబట్టి ఇప్పుడు వచ్చే అమావాస్య కూడా అంతే శక్తి ఉంటుంది. అంటే అంతకు మించి శక్తి ఉంటుందని మనకు ఈ యొక్క శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే ఇలా నల్ల ఉమ్మెత్త మొక్కని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక దాన్ని శుభ్రం చేసుకోవాలి. మట్టి ఇలా ఉంటూ ఉంటుంది కదా, దానంతా కూడా క్లీన్ చేయండి. అంటే ఆకు మీద పెట్టేసి మీరు చక్కగా క్లీన్ చేయండి. కొంచెం అయితే సరిపోతుందండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏంటంటే పూజ గదిలో పెట్టుకోండి. అంటే తెచ్చుకున్న తర్వాత అక్కడ కూడా మీరు క్లీన్ చేసే తెచ్చుకోవచ్చు, ఇంటికి తెచ్చుకున్న తర్వాత కూడా క్లీన్ చేయొచ్చు. కానీ ఖచ్చితంగా సంకల్పం చెప్పుకోవాలి. ఎందుకంటే కనుక మనము పచ్చని వృక్షం కదండి, దాని మీద చేతులు వేసి తీసుకుంటాము అంటే మనకు ఎఫెక్ట్ అంటే పడకూడదు. పచ్చని మొక్క మీద చేయి వేసినప్పుడు మనకు కొన్ని శాస్త్రాల్లో ఇలా ప్రస్తావన ఉందండి. ఆ చెట్టు ఏంటంటే కనుక మనల్ని శపిస్తుంది, మన జీవితంలో ఏంటంటే ఎదగకుండా చేస్తుంది, మనకు కొన్ని ఇబ్బందులను, ఆటంకాలను, అడ్డంకులను ఇస్తుందన్నమాట. మనం ఏదైనా సరే పరిహారం కోసం పచ్చని వృక్షంపై అంటే చెయ్యి వేసి అది తెచ్చుకొని పరిహారం చేసుకుంటే అది పనిచేయనివ్వకుండా చేస్తుందన్నమాట. అందుకే సంకల్పం చెప్పి తెచ్చుకుంటే ఏంటంటే కనుక మనం చేసుకునే పరిహారానికి అది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని అర్థం. అందుకే ఇలా తెచ్చేసుకున్న తర్వాత పూజ గదిలో పెట్టి మీరు పూజించుకుని ఇంకా తర్వాత ఏం చేయండి అంటే కనుక ఇలా మనకు జిప్లాక్ కవర్స్ అంటాం, పాలిథిన్ కవర్స్ అంటూ ఉంటామండి, చిన్న చిన్నవి దొరుకుతాయి. అందులో ఈ వేర్లను పెట్టేసి కుంకుమ, పసుపు, అక్షంతలు అలానే కాకుండా మీరు అంటే ఆ సమయానికి మన ఇళ్ళల్లో ఎలాగో పూజ గదిలో కుంకుమ పసుపు ఉంటుంది, వేర్లు పూజించుకుని దాని మీద కొంచెం కుంకుమ పసుపు వేసేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ వేర్లను ఆ కవర్లో పెట్టేసి మీరు డైరెక్ట్గా పర్సులో పెట్టుకోవచ్చు. లేదండి మాకు పర్సులో పెట్టుకోవడం అసలు ఇష్టం లేదనుకుంటే కనుక వ్యాపారం చేసే స్థలాల్లో పెట్టుకోండి, వ్యాపారం బాగా సాగుతుంది, వ్యాపారంలో ఇబ్బంది అనేది ఉండదు. లేకపోతే మీ బీరువాలో దాచుకోండి. చూడండి, ఇది పెట్టినప్పటి నుంచి మీకు ఎంతలా ఫలితం వస్తుంది, ఎంతలా మీరు ఫలితాన్ని పొందుతారు, అలానే కాకుండా మీ జీవితం ఎలా మారిపోయింది, ధనం ఎలా ఆకర్షిస్తుంది అనేది మీకు తెలిసిపోతుంది, అర్థమైపోతుంది అనమాట. ఇంకా దీంట్లో ఇంకా ఎలాంటి డౌట్స్ ఉండవని మనం చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పుని చూడగలుగుతారు. మార్పుని చూసి మీరే ఏంటంటే కనుక షాక్ అయిపోతారండి. ఇది చాలా మంది కూడా ఆచరిస్తారు. అమావాస్య రోజున ముఖ్యంగా చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి ఖచ్చితంగా. అంటే దినదిన అభివృద్ధి అంటాం కదా, రోజు రోజుకు మనం అభివృద్ధిని చూసుకోగలుగుతాం. ధనం ఏ విధంగా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా ఆకర్షిస్తుంది, ఎంత కష్టపడినా అంటే డబ్బు రాదు కదా. ఆ తర్వాత కొన్ని పరిహారాల ద్వారా మన సుడి తిరుగుతుంది. చిన్న పరిహారం ఏంటంటే కనుక పెద్ద మొత్తంలో కూడా అండి మన తలరాతను మారుస్తుంది. కొన్ని పరిహారాలు పెద్ద పెద్దగా ఉంటాయి, మనం చేసుకున్నప్పుడు కూడా అవి మనకు పెద్దగా ఫలించవు. కానీ చిన్న పరిహారాలు ఏంటంటే కనుక ఖచ్చితంగా చేసిన ఒక 2-3 రోజుల నుంచే వాటి యొక్క ఫలితాలను మనకు అందిస్తూ ఉంటాయన్నమాట. అందుకే పరిహారం ఎప్పుడు చిన్నదా పెద్దదా అని మనం చూడకూడదు. మనం ఏ విధంగా చేసుకున్నాం, ఎలా చేసుకున్నాం, మనకు ఎలా ఫలితం వచ్చింది అనేది మాత్రమే మనం చూసుకోవాలన్నమాట. ఇలా నల్ల ఉమ్మెత్త వేరుని తెచ్చేసుకుని ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చెయ్యండి. చేసేసి చక్కగా మీరు ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఇదేంటంటే కనుక నల్ల ఉమ్మెత్త చెప్పాలంటే దేవతా వృక్షంగా కూడా పరిగణిస్తారు కాబట్టి దీనికి అద్భుత శక్తులే ఉంటాయన్నమాట. ఇలా తిదివార నక్షత్రం ఉంది కాబట్టి అమృత ఘడియలతో అమావాస్య ఏర్పడుతుంది కాబట్టి ఈ రోజున మీరు ఈ విధంగా ఈ వేరుని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం మహా అదృష్టం అండి. మహా అదృష్ట జాతకులుగా మారిపోతారు, మీ సుడి తిరుగుతుంది.
ఖచ్చితంగా ధనం వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా అండి నల్ల ఉమ్మెత్త వేరుని ఇంటికి తెచ్చేసుకుని పూజించుకుని బీరువాలో కానీ, ధనం దాచే చోట కానీ, లేదంటే పర్సులో కానీ, లేకపోతే ఏంటంటే కనుక వ్యాపారం చేసే దగ్గర గల్లా పెట్టెలో కానీ, లేదంటే నార్మల్గా అయినా సరే పెట్టుకోవచ్చండి. అలా పెట్టడం వల్ల కూడా ఫలితాలు ఉంటాయి. కావున మీరు మర్చిపోకుండా చేసుకోండి. మరీ మరీ ఇంత ఎందుకు చెప్పడం జరుగుతుందంటే కనుక దీనివల్ల మనకు 1000% ఫలితం పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. 1000% మనం ఫలితాన్ని పొందుతాం కాబట్టి ఈ నల్ల ఉమ్మెత్త వేరుని ఇంటికి తెచ్చుకోండి. తెల్ల ఉమ్మెత్తతో ఫలితం అంతగా రాదు, కానీ నల్ల ఉమ్మెత్తతో పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అది మనకు సిద్ధింపబడటం జరుగుతుందని ఇలా మనకు పురాణ గ్రంథంలోనే చెప్పబడుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటేనండి అమావాస్య కదా, మంచి ఎంత ఉంటుందో చెడు కూడా అంతే ఉంటుంది. కాబట్టి మనకేంటంటే చెప్పాలంటే అమావాస్య కొంతమందికి పడదండి. కొంతమంది ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు, కొంతమందికి అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఆరోగ్యం అనేది బాగుండదు. అలానే కాకుండా అమావాస్య వస్తే కొంచెం అంటే ఎక్కువగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఒక వైట్ షీట్ అంటే పేపర్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు పోస్తే అర స్పూన్ అంత కుంకుమ, అర స్పూన్ అంత పసుపు పోసేసి ఆ తర్వాత ఒక ఎండుమిరపకాయని పెట్టండి. ఎవరికైతే అనారోగ్య సమస్య ఉందో, ఎవరైతే అనారోగ్యంతో ఇబ్బంది పడిపోతున్నారో, బాధపడుతున్నారో, అలానే కాకుండా అనారోగ్యం పోవటం లేదనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఇలా ఇవన్నీ కూడా తెల్లని కాగితంలో పెట్టాం కదా. పెట్టిన తర్వాత అండి గుర్తుపెట్టుకోండి, తల చుట్టూగా 11 సార్లు తిప్పాలండి. మీరు అనుకోవచ్చు ఆవాలు ఏంటంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ అండి. ఆవాలతో చేసుకునే పరిహారాలు ఎంత ఫలితాలను తెచ్చిపెడతాయంటే మీరు నమ్మలేరనమాట. ఒక్క రాత్రిలో ఒక గంటలోనే ఫలితాలను ఇస్తాయి. ఆవాలకు అతీత శక్తి ఉంటుంది. ఆవాలతో చేసుకునే పరిహారం తప్పక మనకు సిద్ధిస్తుంది. ఇంకా అందులో ఏంటంటే కనుక మనకు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇంకా మంచి ఫలితం వస్తుందని మనకు అంటే వేద పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మనం ఏంటంటే కొంతమంది అండి అమావాస్య వస్తే అసలు బయటికి వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. బొగులు, భయము, ఆందోళన, ఏం జరుగుతుందో, ఎలా ఉంటుందో, ఈ డే ఎలా గడుస్తుందో, అమావాస్య తర్వాత ఏం చూడాల్సి వస్తుందో అని కొంతమంది ఏంటంటే కనుక ఇంకా ఆలోచించుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి భయాలను పోగొట్టుకోవడానికి ఒకవేళ దిష్టి దోషము ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని కూడా మీ నుంచి మీరు తీసేసుకోవటానికి కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అండి. అదేనండి మనం చెప్పాం కదా, ఆవాలు, కుంకుమ, పసుపు, అలానే కాకుండా ఎండుమిరపకాయని ఒక పేపర్లో పెట్టుకోవాలి. తెల్లని కాగితం, గీతలు రాతలు ఉండకూడదు. అలా ఉంటే ఏంటంటే కనుక అది పనిచేయదు. కాబట్టి గీతలు రాతలు లేని పేపర్ని తీసుకొని చక్కగా దాని మీద ఇవన్నీ కూడా పెట్టేసి తూర్పు ముఖం చూసుకుంటూ నించోవాలి. అంటే ఇది మీ పరంగానే చేసుకోండి అనట్లేదండి, పిల్లల పరంగా కూడా చెయ్యండి. అంటే పుట్టిన 3 నెలల పిల్లల నుంచి మొదలుకొని అంటే ఒక 80-90 వేళ్ళ అంటే ఏళ్ళున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. ఏం కాదు, మంచి ఫలితాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకుని ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా పేపర్లో పెట్టిన తర్వాత తల చుట్టూ 11 సార్లు తిప్పి తీసుకెళ్లి ఎవరు తొక్కని ప్రదేశంలో పడేసుకుంటే అద్భుతం జరుగుతుందన్నమాట. ఒక్క రాత్రిలోనే మనం ఏం చూడాలనుకున్నాం అది చూడగలుగుతాం. మన నుంచి భయం దూరం అయిపోతుంది.
అలానే కాకుండా ఆందోళన అనేది కూడా తగ్గిపోతుంది. మంచి మార్పును చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. కొంతమంది ఏంటంటే కనుక అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి తిరిగి ప్రయాణాలు చేసి అలసిపోయి కొంచెం అనారోగ్యంతో ఉంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మన పూర్వీకులు కావచ్చు, మన పెద్దవారు కావచ్చు, అమావాస్య వచ్చిందంటే పిల్లలకు దిష్టి తీస్తారు. ఇలా ఈ విధంగా కూడా మీరు మీ పిల్లలకు దిష్టి తీయొచ్చు, ఏం కాదండి. అలా తీయటం వల్ల కూడా ఫలితం ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీస్తారు, కానీ ఇది పవర్ఫుల్ దిష్టి అని చెప్పొచ్చండి. ఇలా మీ యొక్క ప్రాంతాన్ని బట్టి మీరు దిష్టి తీసుకోండి. కానీ వస్తువులు మాత్రం యాజ్ it ఈస్గా ఇవే తీసుకోవాలి. ఆవాలు, కుంకుమ, పసుపు, ఎండుమిరపకాయ ఇలా తీసేసుకొని మీ పిల్లలకు దిష్టి తీసిన దిష్టి అనేది పోతుంది, మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఇదైతే ప్రయత్నించండి. అనారోగ్య సమస్యలు అంటే ఇబ్బందులు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మీరు అంటే ఈజీగా బయటికి రాగలుగుతారనమాట. పెద్ద పెద్ద పరిహారాలు చేయటం కంటే కూడా ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసేసుకుని ఎక్కువగా మనం ఫలితం పొందవచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే కనుక ఎన్ని పరిహారాలు చేసుకున్నా కానీ మాకు అప్పటికప్పుడు బాగుంటుంది, కానీ మిగతా సమయాలలో అస్సలు కూడా బాగుండదండి, ఎందుకో మాకు అర్థం కాదండి అనుకుంటారు కదా. అలా కాదండి, మీరు నమ్మకంతో చెయ్యండి. ఎందుకంటే నమ్మి చేశారనుకోండి ఎక్కువగా ఫలితం వస్తుంది, నమ్మకుండా చేసుకున్నారనుకోండి తక్కువగా ఫలితం వస్తుంది. అందుకే నమ్మి చేసుకోండి. నమ్మి చేసుకోవడం వల్ల అయితే మనం మంచి మార్పును చూడగలుగుతాం, అలానే కాకుండా ఫలితాలను కూడా ఎక్కువగా చూడగలుగుతాం అనమాట. అమావాస్య రోజు ఏంటంటే కనుక ఇంట్లో నాన్ వెజ్ని వండకూడదు, తినకూడదండి. మహాపాపం అండి. మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాము. అందుకే ఇంట్లో నాన్ వెజ్ని వండకండి, తినకండి. అలానే కాకుండా మనము చెప్పాలంటే గనక ఈరోజు ఆకుకూరల్ని కూడా తినకూడదండి. అలానే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, పప్పు దినుసులు, పప్పుకు సంబంధించిన అంటే ఇలాంటివి మనం తినటం వల్ల, తీసుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే గనక చక్కగా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అమావాస్య అనేది అద్భుతాలను సృష్టిస్తుంది, దురదృష్టాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. కొన్ని ఇబ్బందులను తొలగించడానికి కూడా అమావాస్య అనేది ఉపయోగపడుతుందని మనందరికీ తెలిసిందే కదా. అమావాస్య రోజు మీరు ఏది చేసుకున్నా సరే పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, ఫలితం పొందండి. అలానే కాకుండా మీ జీవితాన్ని మార్చుకోండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. అంటే ఫలితం రాదేమో, పరిహారం చేస్తున్నాం కదా అది సిద్ధిస్తుందో లేదో కొంతమందికి సందేహాలు అనేవి ఉంటాయి. అలాంటి డౌట్స్ని మీరు అస్సలు పెట్టుకోకండి. డౌట్ అనేది లేకుండా చక్కగా అండి ఇంకా మంచిగా ఆలోచించండి, మంచి జరుగుతుంది. చెడుగా ఆలోచించుకోండి, చెడు జరుగుతుంది. అంతే డిఫరెంట్, ఇంకేం లేదనమాట. మంచిగా ఆలోచించుకుని పరిహారం చేస్తే విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితం మన ముందుంటుంది. అదే చెడుగా ఆలోచించుకుని మనం పరిహారం చేసుకుంటే క్షణాలు కూడా పట్టకుండా ఆ చెడు మనతోనే ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఈ విధంగా అండి మీరు ఏది చేసినా కానీ ఆలోచించి చేసుకోండి. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం ముందే చెప్పాము నియమాలను ఆచరించాలి. ఇంట్లో తప్పనిసరిగా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పసుపు నీళ్లు చల్లితే చాలా మంచిదనమాట. ఇంట్లోకి చెడు శక్తి అనేది ఆకర్షించకుండా ఉండటానికి పసుపు నీళ్లు మనకు చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి పసుపు నీళ్లను తప్పనిసరిగా మీ ఇంట్లో చల్లుకోండి, ఇంటి చుట్టూ కూడా చల్లండి.